రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన నల్లా విజయ్ చేనేత కళాకారుడు. తన తండ్రి కూడా చేనేత కళాకారుడే. ఎన్నో చేనేత వస్త్రాలను తయారు చేయడంలో ఆయన, ఆయన తండ్రి నేర్పరి. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడంటే వీరికి చాలా ఇష్టం. స్వామివారికి ప్రత్యేక వస్త్రాన్ని సమర్పించాలని సంకల్పించాడు. అనుకున్నదే అదునుగా రెండు రకాల చీరలను తయారు చేశాడు. ఒకటి చీర కాగా మరొకటి షాల్. అనుకున్నదే తడవుగా అగ్గిపెట్టెలో సరిపోయే పట్టు చీరను తయారు చేశాడు విజయ్. ఈ పట్టు చీర తయారీకి దాదాపు పదహైదు రోజుల వ్యవధి పట్టిందని, దీని విలువ దాదాపు పదహైదు వేలు ఉంటుందని అన్నారు. అగ్గిపెట్టెలో పెట్టే చీర బరువు రెండు వందల యాభై గ్రాములని, దాని తయారీలో కొంతమేర బంగారు తీగలను కూడా ఉపయోగించానని చెప్పారు. శనివారం ఈ చీరలను టీటీడీ ఈవో శ్యామలారావు సమక్షంలో, తిరుమల శ్రీవారి సమక్షంలో పద్మావతి అమ్మవారికి అతను సమర్పించాడు.
పండుగ పెట్టుకున్నా.
నా అంత తీయద్దునా కనిపి కనిపి
ముందుకు రండి.
తీదిరా కనిపించరా అంటే
వాళ్ళిద్దరు వచ్చినారు, మధ్యలో నువ్వు వచ్చినావు నాకు.
వెనకన్నా పెట్టుకుందాం సార్. ఇంకా ఒక ముందర రండి, ఇంకా రండి. శ్రావణ్ అట్టే రా, ఇక్కడ ఏడుకి రా.
దాన్ని మడిచి అనా దాన్ని అట్టే మడిచి.
బండి కన్నా పెట్టుకోండి.
ఎక్కువ లాంగ్ పోవద్దండి, ఎక్కువ లాంగ్ పోవద్దు.
అయిపోయింది.
మీరు నాకు ఎదురుగా ఉండి
ఇప్పుడు వేరు.
అంతేనా? నా పేరు నల్ల విజయ్, నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను నేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఆయన అదే తరహాలో ఆయన వారసత్వాన్ని ఆయన అదే తరహాలో మా దక్షిణ కాశీగా వేములవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారికి మరియు అమ్మవారికి అగ్గిపెట్టెలో చీర తయారు చేసి ఇవ్వడం ఆయన ఆనవాయితీగా తీసుకురావడం జరిగింది. అదే స్ఫూర్తిలో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేనే కూడా అగ్గిపెట్టెలో చీరను మరియు శాలువాను తయారు చేసి ప్రతి ఏడాది రెండేళ్ళకోసారి దక్షిణ కాశీ వేములవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారికి అందించడం జరుగుతుంది. ఆయన ఆయన ఆశీర్వాదంతో ఇంకా మరెన్నో చీరలు తయారు చేసినాను. గతంలో ఉంగరంలో దూరిపోయే చీరను కాకుండా దబ్బరంలో దూరిపోయే చీరను మరియు కనివిని ఎరగని రీతిలో వెండి కొంగు చీర మరియు మొన్న ఇరవై ఐదు లక్షలు అంటే రెండు వందల గ్రాముల బంగారంతో చీరను తయారు చేసి ఎంతో గర్వకారణంగా ఉండడం జరిగింది. దీని కా దీని కారణంగా తెలంగాణ మాజీ మంత్రివర్యులు కె చంద్రశేఖరరావు గారి చేతుల మీదుగా చేనేత కళారత్న అవార్డు కూడా తీసుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది. ఇంకా మరెన్నో ప్రయోగాలు చేసుకుంటూ స్వామివారి ఆశీర్వాదంతో మరి మళ్ళీ మేము ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఈ అగ్గిపెట్టెల చీరను దాదాపుగా హ్యాండ్లూమ్ మీద వెడల్పు వచ్చేసి ఐదున్నర మీటర్లు, పొడవు వచ్చేసి పొడవు వచ్చేసి ఐదున్నర మీటర్లు, వెడల్పు వచ్చేసి నలభై ఎనిమిది ఇంచులు. దీన్ని పూర్తి మొగ్గం పట్టు మొగ్గం మీద తయారు చేయడం జరిగింది. దీని కాల వ్యవధి పది నుంచి పదిహేను రోజులు టైం పట్టిందండి. దీన్ని ఎంతో మా ఆనవాయితీగా ఈ చీరను తయారు చేయడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
ఎంత కాస్ట్ ఎంత ఉండొచ్చు?
కాస్ట్ వచ్చేసి పన్నెండు నుంచి పదిహేను వేల మధ్యలో ఉంటుందండి.